హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఒక good news తో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే నేను ఒక కలెక్షన్ అయితే స్టార్ట్ చేశాను. బట్ నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం వల్ల ఆల్రెడీ హాఫ్ స్టాక్ అయితే అయిపోయింది. కానీ ఉన్న స్టాక్ తో ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను. మళ్ళీ స్టాక్ తెప్పించిన తర్వాత ఫుల్ స్టాక్ యూట్యూబ్ లో వీడియో అనేది పోస్ట్ చేస్తాను అనమాట. సో Sr Collections, so మనకి ఇంతకు ముందు రాజ్ కలెక్షన్స్ అని ఉంది. రాజ్ కలెక్షన్సే Sr Collections రెండు సేమే, రియాన్స్ నేమ్ తోనే అనమాట. కొంచెం మార్పులు చేర్పులు చేశాను. సో దాంట్లో ఏంటంటే మనకి టాప్స్ అయితే ఇప్పుడు నేను యాక్చువల్ గా అన్ని ప్యాక్ చేసేసాను, ఎందుకంటే డిస్పాచ్ చేయాలని చెప్పి. సో ఇక్కడ వీడియోలో చూపించకపోయినా డిస్ప్లే చేస్తాను ప్రతిదీ. సో టాప్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ చాలా మంది పోస్ట్ అయితే చూసారు. ఇవి చాలా తక్కువ మిగిలాయి, ఇప్పుడు చాలా తెచ్చాను. బట్ ఇప్పుడు చాలా తక్కువ, అంటే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ లేవు. క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది, నా పర్సనల్ రివ్యూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ఫ్రాక్స్. ఇందులో మనకి టూ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ క్లాత్ అయితే ఎంత దల్సర్గా ఉందో మీరు చూస్తేనే అర్థమవుతుంది. అండ్ దీని లోపల లైనింగ్ కూడా ఉంది. ఇందులో సైజెస్ వచ్చేసి L, X L, double X L, M available. Already ఇందులో కూడా కొన్ని అయిపోయాయి అనమాట. అండ్ వచ్చేసి అండ్ త్రీ డిజైనర్ వేర్ ఫ్రా అదే త్రీ పీస్ సెట్ తీసుకున్నాను. సో ఇవి కూడా తెచ్చాను అండ్ కొన్నే మిగిలినాయి. ఈ పిక్స్ నేను మీకు సైడ్ నా డిస్ప్లే చేస్తాను ప్రతిదీ. ఇది చాలా షార్ట్ వీడియో, ఎందుకంటే ఫుల్ లేదు కాబట్టి ఇంకా నేను ఓపెన్ చేయలేకపోతున్నాను. సో డిజైనర్ వేస్ ఎంబ్రాయిడరీ వస్తుంది, three piece set. And leggings వచ్చేసి సూపర్ క్వాలిటీ. ఇదైతే కాంబో ఆఫర్లో ఉంది, మీకు చూపిస్తాను నేను తీసి. సో వాష్ తర్వాత కూడా మీకు అంత చక్కగా ఉంటది అనమాట. ఇది కాంబో ఆఫర్ త్రీ కలిపి మనకి six three zero one double zero one two six సెవెన్కి మెసేజ్ చేయండి మీకు ఏం కావాలన్నా సరే. ప్రస్తుతానికి ఇవే తెచ్చాను, బట్ ఇవన్నీ అయిపోతున్నాయి విత్ ఇన్ త్రీ డేస్లో. లవ్ you all. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడు అలాగే ఉంచుతాను అనమాట. మంచి క్వాలిటీ ఇవ్వడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే టూ ఇయర్స్ నుంచి రాజ్ కలెక్షన్ కంటిన్యూస్గా ఎప్పుడు పెట్టినా మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు అంటే ఆ నమ్మకాన్ని నేను బిల్డ్ చేసుకున్నాను కాబట్టి సో అది ఎప్పటికీ అలాగే ఉంచుకుంటాను అని మీకు మాట ఇస్తున్నాను. కాస్ట్ కొంచెం నేను మార్జిన్ తక్కువ వేసుకొని మీకు బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. బట్ నాకు ఇన్స్టాగ్రామ్లో అదే వాట్సాప్లోని ఇన్స్టాగ్రామ్లో పిన్ చేయండి, ఎందుకంటే గ్రూప్ లింక్లో యాడ్ చేయడానికి అవ్వట్లేదు. అండ్ ఎవరైతే లెఫ్ట్ అయిపోతున్నారో మీరు మళ్ళీ యాడ్ అవ్వలేరు, ఎందుకంటే ఇది కమ్యూనిటీ గ్రూప్ కాబట్టి. సో నేను ఇంకా వేరు వేరే కలెక్షన్స్ నుంచి కూడా శారీస్ ఆఫర్స్లో పెడుతున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. సో చూడడం వల్ల మీకు పోయేది ఏమి ఉండదు. ఇప్పుడు మీరు స్కిప్ అయిపోతే మీరు మంచి కలెక్షన్ పోగొట్టుకుంటారు. అంటే చాలా ఫేక్ పేజెస్ ఉన్నాయి, మీ దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని వాళ్ళు మీకు ప్రోడక్ట్ పంపించకుండా ఉంటారు. బట్ నేనైతే అలా కాదు, మీ అందరికీ తెలుసు. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరూ సిఓడి అడుగుతున్నారు. సిఓడి పెట్టేంత పెద్ద స్కేల్ బిజినెస్ మంది కాదు, మంది స్మాల్ స్కేల్ బిజినెస్ కాబట్టి సో సిఓడి మాక్సిమం ఉండదు. మీ డబ్బులకి నేను గ్యారంటీ అన్నమాట. సో అది మీ అందరికీ తెలుసు. ఎవరైతే నన్ను నమ్మి ఆర్డర్ అనేది ఇచ్చారో వాళ్ళైతే అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. క్వాలిటీ చూసిన తర్వాత I'm damn sure that. So thank you so much. For more updates Sr Collection అని చెప్పి నేను కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను మీకు అన్ని డీటెయిల్స్. సో అందులో మీరు లాగిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. సో యూట్యూబ్ డైలీ ఇవ్వలేను కాబట్టి కమ్యూనిటీ పోస్టులు, రీల్స్ చూస్తారు అనుకుంటున్నాను. So thank you all, love you, bye.
జీవితంలో అన్నిటికంటే కష్టమైంది ఏంటో తెలుసా? నమ్మకాన్ని బిల్డ్ చేయడం. కానీ ఈ ఎస్ఆర్ కలెక్షన్ మీకు ఆ నమ్మకాన్ని ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో హాయ్ ఆల్, నేను మీ ప్రవళిక. సో మనం ఒక కొత్త పేజ్తో ముందుకు వచ్చేసామండి. సో ఎస్ఆర్ కలెక్షన్స్ అని చెప్పి లేడీస్ వేర్ ప్రెజెంట్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లో ఉండే చేసుకుందాము అని చెప్పి స్టార్ట్ చేశాను. సో మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ మీ అందరి ప్రోత్సాహం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఇది వచ్చేసి కలెక్షన్ నాకు చాలా చాలా పర్సనల్గా పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఆఫీస్ వేర్కి చాలా చక్కగా ఉంటుంది. అసలు ఎటువంటి డిస్కంఫర్ట్ లేదు. మిక్స్డ్ కాటన్తో విత్ పాకెట్తో అవైలబుల్ ఉందన్నమాట. సో ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. ఎవరైతే ఫస్ట్ టెన్ మెంబర్స్ మన ఛానల్ నమ్మి, అదే మన అకౌంట్ నమ్మి మనకి ఆర్డర్స్ అయితే ఇస్తారో వాళ్ళకి డైరెక్ట్గా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఇస్తున్నాను. సో ఇంకొంచెం నాకు మీరు ఆర్డర్స్ అనేవి ఫాస్ట్గా ఇస్తే నేను షిప్పింగ్ చేయడానికి నాకు కొంచెం అవైలబిలిటీ ఉంటుంది. సో ప్రతి ఒక్క డ్రెస్కి మనకి పాకెట్ అయితే అవైలబుల్ ఉంది. బట్ కొన్ని డ్రెస్సెస్ మాత్రం ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఉన్నాయి. ఇంకొన్ని మాత్రం సింగిల్ పీస్ మాత్రమే ఉన్నాయి. నాకైతే పర్సనల్గా చాలా చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మీరు ఆర్డర్ చెయ్యండి, క్వాలిటీ చూడండి, వాష్ చేసిన తర్వాత చూడండి. ప్రతి ఒక్కరు సాటిస్ఫై అవుతారు తప్ప ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వరు. నేనే ఇంత చక్కగా ఫీల్ అయ్యానంటే మీరు కూడా. అండ్ నేను లాస్ట్లో ఏ సాంగ్ పాడానో చెప్పగలరా మీరు?
Hi all, welcome to S R Collections. నేను మీ ప్రవళిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you, thank you so much. అసలు ఏంటబ్బా మీ ప్రేమకి అభిమానానికి నేను ఎప్పుడు ఫిదా అన్నమాట. సో చూస్తున్నారు కదా, కాలర్ టాప్స్ ఎంత చక్కగా ఉన్నాయో ఆఫీస్ వేర్ కానీ విత్ ఎల్బో వరకు హ్యాండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి అండ్ తీసుకున్న వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చాయి కాబట్టి ఆర్డర్స్ అన్ని అయిపోయి చాలా లిమిటెడ్ అండ్ కొన్ని సైజెస్ మాత్రమే ఉన్నాయి. సో నెక్స్ట్ మనం వచ్చేసి లెగ్గిన్స్ అన్నమాట. సో నాకైతే కంఫర్ట్ చాలా చాలా నచ్చింది. ఈ రోజులో మనకి లెగ్గిన్ లేకపోతే అసలు ఏ డ్రెస్ కంప్లీట్ అవ్వదు. సో నేను వచ్చేసి మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ అయితే తెప్పించానండి అండ్ కాంబో ఆఫర్ లోని. సో మీరు వాష్ తర్వాత కూడా మీరు వాష్ తర్వాత కూడా లెగ్గిన్ చాలా కంఫర్ట్ గా ఉంటది. అండ్ ఒక్కటైతే త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అదే కాంబోలో అయితే మనకి త్రీ థౌజండ్ కి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను నేను. ఇంకెందుకు ఆలస్యం, గబగబా six three zero one double zero one two six seven కి కాల్ చేసి ఆర్డర్ అయితే చేసేయండి. Love you all. ఇంకా ఇలాంటి మోర్ అప్డేట్స్ కావాలంటే follow S R Collections. Hi all, welcome to S R Collections. నేను మీ ప్రవళిక. సో ఇంకొక స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఇక్కత్ ఫ్రాక్ చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉంది, చాలా థిక్ క్లాత్ అండ్ లోపల మనకి ఒక లైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇందులో ఫోర్ సైజెస్ అయితే ఉన్నాయి, small, L, medium, X L. So ఇప్పుడు నేను వేసుకున్న సైజ్ ఎల్ చూసారా ఎంత పర్ఫెక్ట్ గా ఉందో. సో ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా చాలా చక్కగా సరిపోద్ది. ఇందులో టూ కలర్స్ తెప్పించాను. సో ఒకటి ఈ కలర్ అండ్ ఒకటి green colour, but green and black లా ఉంటది. సో చూస్తున్నారు కదా, సో దీని లోపల లైనింగ్ కూడా మనకి అవైలబుల్ ఉంటది. థిక్ క్లాత్, మీకు వాష్ చేసిన తర్వాత కూడా చాలా చక్కగా ఉంటది. ఇందులో కూడా four sizes available, small, medium, L, X L. So name గుర్తుంది కదా, Pravallika S R Collection, six three zero one double zero one two six seven కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరైతే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే follow S R Collection. Hi all, welcome to S R Collections. నేను మీ ప్రవళిక. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. సో చూస్తున్నారు కదా, మస్లిన్ క్లాత్ తోటి చాలా చక్కగా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. సో ఇందులో ఓన్లీ త్రీ కలర్స్ మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి దుప్పటా అండ్ ఇంకో ఇంకోటి వచ్చేసి గ్రే కలర్. సో ఇది కూడా సేమ్, అన్ని ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి. సో డిజైన్ చూస్తున్నారు కదా, సేమ్ దీనికి కూడా దుప్పటా అండ్ చున్నీ అయితే అదే బాటమ్ అయితే ఉంది. Three piece set. And third one వచ్చేసి ఈ డిజైన్. సో చాలా చక్కగా ఉన్నాయి కదా. సో నెంబర్ అయితే గుర్తుంది కదా, six three zero one double zero one two six seven కి కాల్ చేసి మీ ఆర్డర్స్ అయితే పిన్ చేసేయండి. So for more updates follow S R Collections.